ఏమాయే బొట్టు పెట్టుకున్నావు, ఇంకెంతసేపు రెడీ అవుతావు? అగో BIRTHDAY నాదా నీదా? ఏమో నువ్వు జోరుదార్ డ్రెస్ వేసినావు, నాకేమో గీ డ్రెస్ ఇచ్చినావు, డ్రెస్ కొనిమని కొనియలేవు.
ఏ నాకు కొత్తది కాదే, పాత డ్రెస్సేనే, 5-6 నెలల క్రితం కొన్నది, ఆ కబోర్డ్లలో దొరికింది. నీ BIRTHDAYకి వేసుకుందామని దాచిపెట్టింది.
అయినా నా BIRTHDAY రోజు నువ్వెందుకు ఇంత మంచి రెడీ అవుడు?
అగో నీ BIRTHDAY అవుతుంది, నా BIRTHDAY అవుతుంది. నీ BIRTHDAY నా BIRTHDAY కదా, నా BIRTHDAY నీ BIRTHDAY కదా, అంతకదే కానీ గీనే సెలబ్రేషన్ చేసుకుంటాం.
అయినా కానీ నీ BIRTHDAYకి నేను ఎప్పుడు ఏదో ఒక గిఫ్ట్ ఇస్తా, మంచి సెలబ్రేషన్ చేస్తా. నా BIRTHDAYకి నువ్వు ఎప్పుడైనా సెలబ్రేషన్ చేసినావా? ఏమన్నా సర్ప్రైజ్ ఇచ్చినావా?
అరే నీకు కావాల్సిన సర్ప్రైజే కానీ సర్ప్రైజ్ ఇస్తా, నువ్వు అటు తిరుగు.
సరే, ఇంకెంతసేపు వస్తున్నావా?
వచ్చినా ఇటు తిరుగు. టాంటడాయన్ సర్పు రైస్ సర్ప్రైజ్ సర్ప్రైజ్.
అది సర్పు రైస్ అని మాకు తెలుసు. సర్ప్రైజ్ అంటే అట్లా కాదు, ఏదన్నా సర్ప్రైజ్ ఇవ్వాలి, ఓ గిఫ్టా లేకపోతే ఏదన్నా గివ్ ఇవ్వని అనలే.
ఓహో, నీకు గిఫ్ట్ల రూపంలో కావన్నా? సర్ప్రైజ్ అంటే నేను సర్ప్రైజ్ తెచ్చి సర్ప్రైజ్ చేసిన. సరే నీకేం కావాలో చెప్పు మరి, ఇవాళ నీ వంతు, నువ్వు ఏదంటే అది తెత్తా.
అంటే ఏదంటే అది తెత్తవా?
ఏదంటే అది తెత్తా. ఫిష్ బిర్యానీ కావన్నా, మటన్ బిర్యానీ కావన్నా, చికెన్ బిర్యానీ కావన్నా, చికెన్ ఫ్రైడ్ రైస్ కావన్నా, ఏది కావన్నా చెప్పు.
ఏ తప్పు తప్పు, ఇది శ్రావణం. గీ శ్రావణంలా గీ కౌసు తింటారు ఇయ్యాల నుంచి స్టార్టు. ఇగో గట్ల కాదు కానీ ఒక కేక్దే ఎప్పుడు మన ఇద్దరం కట్ చేస్తున్నాం కదా, అట్లా కాకుండా మన ఆడకట్ట అందరిని పిలుద్దాం. అలా వచ్చినాక కేక్ కట్ చేసి అలా అన్నం వండుతా, మంచిగా తినాలి పోతారు.
ఏంది వాడకట్టోళ్ళు అందరా? వాడకట్టోళ్ళు అందరూ అంటే మనం బతకం. అవసరమైతే నీ ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ వెళ్తా, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో కేక్ కట్ చేయించుకుందాం, ఒక 5-6 భోజనం పెట్టు.
సరే, అట్లయితే అట్లా.
సరే అలా నేను జమ చేసుకుని వస్తా. నీకు ఈ డ్రెస్ నచ్చలే అంటున్నావు కదా, వేరే డ్రెస్ వేసుకో మరి, తయారై ఉండు.
సరే.
నమస్తే మామలు, హ్యాపీ శ్రావణం డే.
ఏంది శ్రావణ్ అంటేనా? BIRTHDAY లేక శ్రావణ్ అంటే ఏందిరా?
ఓరు వారి మొన్నటిదాకా ఆషాఢం, నిన్న శ్రావణం వచ్చింది, అందుకే శ్రావణం డే అంటాన్నా.
అవు కరెక్టే, శ్రావణం గారా. మా అమ్మ కూడా పొద్దున అన్నది ఇయ్యలడుస్తుంది శ్రావణం ఏం తినకన్నది.
ఏంది తినద్దా? నిన్న మొన్న మొత్తుకున్నారా, నిన్న మొన్న దావత్ చేసుకుందాం దావత్ చేసుకుందాం అని. ఎవరైనా నా మాట విన్నారా? ఇప్పుడు మంచిగుందా? ఇప్పుడు ఏం తింటారా? నీ అవ్వ తాగచ్చా మరే?
ఏంది తాగుతావా? తాగుడు తినుడు అన్ని బందే నెల రోజులు రాక.
కన్నీళ్ళకే కన్నీరొచ్చే కష్టాలకే కష్ట.
అరే అశోక్, నువ్వు బాధపడకరా. మా అమ్మ తినకని చెప్పింది కానీ తాగకని ఎక్కడ కూడా చెప్పలే, తాగొచ్చు మనం.
అరే ఉచ్చల చేపలు పట్టుకుంటావాడా, తాగుడంటే కోసుకుంటావేంద్రా? నెల రోజులు రాక తాగద్దు తినద్దు, నీ బతుకు.
అరే బతుకు బతుకంటున్నావు కానీ మేము బతికేదే దాని మీద గారా. నెల రోజులు తాగులేదు తినులేదు అని పడుతుంది, ఎట్లరా నా మైండ్ ఖరాబ్ అవుతుంది.
అరే తాగుడంటే బీళ్ళు తాగుడు ఎన్నారా, తినుడు అంటే చికెన్ మటన్ ఎన్నారా, తాగుడు అంటే థమ్స్అప్ కూడా తాగొచ్చు, తినుడు అంటే కూరగాయలు ఉన్నాయి, ఎన్ని తినలేవురా, ఎన్ని తినంటే అన్ని తీర్లు ఉన్నాయి. ఇట్లా నెల రోజులు ఇట్లా గడుపుదాం.
ఏ చల్, మీరు కూరలు తింటే తినుర్రా, నాతోటి కాదు. నాకు ముక్కలేని ముద్ద దిగది, నేను చికెన్ మటన్ తింటా.
తింటావారా? సరే తిను. ఒకవేళ నువ్వు తిన్నట్టు నాకు తెలిసింది అనుకో, తక్కువ మీ అబ్బాయికి చెప్తా.
ఓరి నాకు గంత పని చేయకురా, మావే వెళ్తే చెప్పులు మెడకేసి ఊరంతా తెంపుతారు. నీ కాలు మొక్కుతా బాంచను రా, చెప్పకు.
నువ్వు ఈ నెల రోజులు తినుడు బంద్ చేయరా, నేను చెప్పుడేం చెప్పా.
సరేరా, ఈ కంచె చికెన్ మటన్ తినా, కానీ మిల్ మేకర్ తింటా, ఎందుకంటే అలా మేక ఉన్నది కదా, మేక తింటా. పకోడి తింటారా, అలా కోడి ఉంది కదా, ఇట్లా తింటా.
గిట్ల తిను, ఇదొక పద్ధతి.
ఇక సరేరా అశోకు, ఇంకేముంది, నేను కూడా పక్కో ఇట్లా కోడిని చూసుకొని తింటా. ఇక నేను ఎట్లా మేక తినగాట మెల్ మేకర్ తినా కానీ అంత మంచిగా ఉంది. కానీ తాగుడు ఎట్లా కవర్ చేస్తుర్రా, తాగుడు ఎట్లా మనకు?
అరే గన్లేమున్నదిరా, బీర తాగే బదులు బీరకాయ చూసుకుంటా నీళ్ళు తాగుదాం, బెండలు స్ప్రైట్ తాగే బదులు అట్టి స్ప్రైట్ తాగుదాం, గంతే.
ఇక అంతేరా, ఏముంది, 8 PM తాగే బాలు రాత్రి 8 PMకు థమ్స్అప్ తాగుదాం. అవు రాత్రి అంటే గుర్తొచ్చింది, రాత్రి శ్రావణం పండుకుంటారగా, అప్పుడు తాగుదామా మందు, అప్పుడు తాగుదామా మందు.
నీ తాగుడంటే కోసుకుంటారేంద్రా, ఇక్కడ శ్రావణం పండుకుంటుందా రా?
అగో ఎందుకు వండుకో, మనం పండుకోవట్లేమా, కనీసం 12 కన్నా వండుకోదా?
అరే పసిగా అనే మనిషి ఆరా పడుకోవడానికి, తాగుడంటే కోసుకుంటారేంద్రా మీ ఇద్దరు?
ఏం చేద్దాం మరి, ఇక గవే థమ్సప్లు గవే కూరగాయలు తిని తింది బతుకు పాడుగాను.
ఏమైనా నన్ను పిలిచిరేమో, ఇద్దరు ముద్దలింగాలు లెక్క కూర్చున్నారు, ఏమైంది చెప్పుర్రి. ఏమైనా మాట్లాడట మాట్లాడు.
ఆగో నేనేం మాట్లాడన్నే, ఎందుకు పిలిచినావో చెప్పు.
నీ అవ్వ అడిగా నన్నే ఇరికిత్తన్నావు గానే. ఇగో ఏం లేదే, ఏద్దామా?
ఏందే గిట్లా అంటాను, ఎవల మూతికన్నా ప్లాస్టర్ వేద్దామా చెప్పు, వేద్దాం ఎవలకో.
ఓ మెంటల్ దానా, ఇట్లా అంటే మూతి ప్లాస్టర్ వేసుడు కాదే, బొక్కగంకుడు బొక్కగంకుడు.
ఓహో బొక్కగం కూడా అంటే దావత్ చేసుకుందామా?
దావత్ వేసుకుందామనే నిన్ను పిలిచినాం, ఏమంటావు మరి?
నేనేమంటా అద్దంట.
ఆగు, ఏమైందా పోరి గట్లా అంటావు?
అగో గట్లనకుంటే ఏమంటేనే, ఈ శ్రావణమేనాయే, శ్రావణంలో ఎవరన్నా బొక్క కూర తింటరా?
ఇప్పుడు నిజం చెప్పే, పోయిన శ్రావణంలో తింటివిగానే.
అగో పోయిన సంవత్సరం మా తాతయ్య చచ్చిపోయింది కాబట్టి ముట్టుడేనాయే, అందుకే శ్రావణంలో తిన్నాం. అబ్బో ఈ సంవత్సరం ముట్టు లేదు, తిన్నా అని ఇంట్లో తెలిసిందనుకో మా అమ్మ బూరెంటికలు పట్టి వీకుతుంది, ఇంట్లో తిన్నాం మేము.
అరే నిన్న వాళ్ళ ఇంట్లో తినమంటుర్రే, బయట తిను మాతోటి.
బయట తిను, బయట తింట్లో మీ అమ్మకి ఎట్లా తెలుస్తుంది? తెలియదు, మేము కూడా చెప్పాం.
అబ్బా ఈ ఐడియా ఏదో మంచిగా ఉంది, నాకు కూడా తినబుద్ధి అవుతుంది కానీ భయం అవుతుంది.
భయం ఎందుకే భయం, ఈ దీపాహారతి అండగా ఉండగా నీకెందుకే భయం దండగా?
ఆరతి అయింది ఆరతి, మంగళారతి లెక్క. నా పేరు ఆరతి కాదు, ఆర్తి.
ఆర్త అయితే ఏంది, అగరబత్తి అయితేంది, ఏదో ఒకటి. ఆనే నువ్వు దావతులు ఉంటావా ఉండవా చెప్పు.
మా అమ్మకు తెలియకుండా తినుడంటే మా ఉంటా కానీ ఫస్ట్ కోళ్ళున్నాయి అడిగే ఫోన్ చేయి కోళ్ళైనకు.
అబ్బా ఇప్పుడు దారికొచ్చింది. ఆగే ఫోన్ చేస్తా కోడికి. హలో తిరుపతి అన్న, కోళ్ళున్నాయానే?
కోళ్ళు లెవ్వు.
అయ్యో లేవ్వా, జుట్టు కోడైనా మంచిదేనే.
జుట్టు లేదు బైలర్ లేదు.
అయ్యో లేవ్వా, నీ అవ్వ కోళ్ళు లేవ్వాటగా.
ఏంది కోళ్ళు లేవా? నాకు లేని పోని ఆశ పుట్టించిరు, నాకు ఇప్పుడు కోళ్ళు కావాలి, నేను చికెన్ తింటా. I want కోడి, I like కోడి, I eat కోడి. అది సట్టైనా మంచిదే, శ్రావణమైన మంచిదే, మా అవ్వ గుద్దినా మంచిదే. నీ అవ్వ చికెన్ తింటా.
ఏ ఆగాగు, నీ బాధ నాకు అర్థమైంది కానీ నా ఫోన్ ఏది? సాగర్ అన్నకు ఫోన్ చేస్తున్నావు. హలో సాగర్ అన్న,
చెప్పు.
కోళ్ళున్నాయానే?
కోళ్ళు లేవు, ఏం లేవు, అసలు ఊళ్ళోనే కోళ్ళు లేవు.
అయ్యో ఊళ్ళో కోళ్ళేవా? సరే తి ఉంటున్నా. అవ్వా ఊళ్ళో కోళ్ళు లేవంట కదనే.
ఏంది ఊళ్ళోనే కోళ్ళేవా? మీరిద్దరు కలిసి ఏం చేస్తారో నాకు తెలియదు. మీరు చికెన్ తేవాలి, మనం తినాలి గంతే. I want కోడి, I like కోడి, I eat కోడి. నీ అవ్వ చికెన్ తింటా.
నీ అవ్వ ఏం చేసుడే ఇప్పుడు, దీన్ని రమ్మనకుండా అయిపోవు.
ఆగు నువ్వు ఆగు, ఏదో ఒకటి ఆలోచించుతావు ఆగు.
అక్క చెప్పురా.
అగో ఇన్నే ఉన్నావా? చిన్న పనున్నదని వచ్చిన.
కూసో.
నాతోనేం పనిరా?
ఏం లేదక్క, నైట్ అనుకోకుండా నా నెట్ ఆన్ చేసేవనుకున్నా, కథం పొద్దుగాల లేసరికి నెట్ మొత్తం అయిపోయింది. కొద్దిగా అంత మీ వైఫై ఉంటే ఆన్ చేయలేవు.
మా వైఫై ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది.
ఆన్లోనే ఉంటుంది కానీ పాస్వర్డ్ ఆన్లో ఉండదు కదా అక్క, కొద్దిగా అంత పాస్వర్డ్ కూడా చెప్పి పుణ్యం కట్టుకోలేవు.
పాస్వర్డ్ మా చెప్తా కానీ ఇవాళ ఏంటిదో చెప్పించుకో.
ఇయ్యాలనా? ఇవాళ ఏంటిది? ఇవాళ ఆదివారం.
ఆదివారమే కానీ ఎలా స్పెషల్ ఏంటిదంటన్నా, నన్ను యూత్ అర్థమైతలేదా?
ఆదివారం స్పెషల్ నేను యూత్ అర్థమవుడా? చికెనో మటనో అండి అలసిపోయినావు కదా.
అది కాదే, అయినా నా నెంబర్ లేదా ఆయన దగ్గర? చూడలేదా?
అబ్బా అక్క, నీ నెంబర్ లేదే, డిలీట్ అయినట్టున్నది. ఎందుకే మన స్టేటస్ పెట్టినావా?
ఇక నా నెంబరే లేకపోయా నీ దగ్గర. నేను గివని చెప్పినా నీకేం అర్థమవుతుంది? నేను స్టేటస్లో పెట్టింది.
అవునా, స్టేటస్లో ఏం పెట్టినావు అక్క?
ఏం లేదే, స్టేటస్లో ఏం పెట్టిందో అని చెప్తే అడిగి మరీ వేయించుకున్నట్టు అవుతుంది.
సరేగానక్క, ఈ పాస్వర్డ్ చెప్పలే కదా, కొంచెం చెప్పలేవు.
అబ్బా పాస్వర్డా? పాస్వర్డ్ నేను మర్చిపోయినాగా, అన్న వచ్చినాక చెప్తాడు.
అన్న ఎప్పుడు వస్తాడు మరి?
ఏమో తెలియదు, అన్న వచ్చేదాకా వెయిట్ చేస్తున్నామో, లేకపోతే మళ్ళీ రా అన్న వచ్చినాక.
అన్న వచ్చే వరకు ఏ టైం అవుతుందో ఏమో. సరే తి.
ఓ 19-20 రూపాయలు పెడితే 1 GB వస్తుంది. మంచిగా వేసుకుంటేమో ఈ రాకచ్చినావు.
ఆ 1 GB వేసుకోవాలన్నా 20 రూపాయలు ఉండాలి. ఆ 20 రూపాయలు ఎందుకు బొక్క, మంచి ఇడికత్తే వైఫై ఉంటుంది, ఫ్రీగా నెట్ వాడుకోవచ్చు అని వచ్చిన.
అబ్బా మా తల్లే, 20 రూపాయలకు కూడా వెనక ముందు చేస్తున్నావా?
నీకేం తెలుసు 20 రూపాయల విలువ? మంచిగా మనం ఎప్పుడైనా కరీంనగర్ పోయినాక మనకు బాగా ఆకలి అయిందనుకో, అవే 20 రూపాయలు పెట్టి మంచిగా ఎక్కువ కొనుక్కొని తినచ్చు, మంచిగా మన కడుపు కూడా నిండుతుంది.
సరే తిను, ఎగ్ పప్పే అనుకో కంది పప్పే అనుకో, నాకేంది కానీ.
సరేనే, నేను అన్న వచ్చినాకనే అత్త తీయగా.
ఓర్ని అక్క, మీరు గీనే ఉన్నారా? అక్క నేను మీకోసం ఊళ్ళంతా తిరుగుతానా.
ఓరు వారి మేము గీడున్నావురా, ఊరంతా ఎందుకు తిరిగినావురా?
అయినా మాకోసం ఏం తిరుగుతున్నావురా? నువ్వేనా తినిపించినావా తాగిపించినావా?
అరే ఇవాళ నా పెళ్ళాంది BIRTHDAY ఉందిరా.
ఏందిరా మీ పెళ్ళం పుట్టినరోజా? అయితే ఏం చేయమంటావు, బిస్కెట్ బిళ్ళ తెమ్మంటావా?
కాదురా, నీ BIRTHDAYకే నువ్వేం బీకేలేదు, ఇంకా నీ పిల్లం BIRTHDAYకే ఏమి ఇస్తావురా?
అరే నన్ను నన్ను నేను నన్ను తక్కువ అంచనా. అరే అశోక్, సుమన్, అరే అరే ఇవాళ నా పెళ్ళం BIRTHDAY కారా, మీకేం కావాలి చెప్పుర్రి, ఏం కావాలి చెప్పుర్రి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అంతనే కుడుతున్నావు నువ్వు, అంతానే ఏమిస్తావురా?
అరే కాటన్ బీర్లు తాగుతారా? కాటన్ బీర్లు ఎత్తి ఇప్పుడు.
కాటన్ బీర్లు కాదు కదా, కాటన్ డబ్బా కూడా ఎవరా నువ్వు? ఈడాట కాటన్ బీర్లు తెస్తారట. అబ్బా మొగోడు.
అరే నమ్ముర్రా నన్ను, ఇలా పెళ్ళం BIRTHDAY కదా, సెలబ్రేషన్ జోరు చేద్దాం. రాత్రి తాగినంత తాగినంత, తిన్నని తిన్నంత, ఓకేనా?
అరే నువ్వు రానిచ్చిన నీ పెళ్ళని రానియరా, ఇంట్లో అడుగు కూడా పెట్టినది నీ పెళ్ళని రంకులదిరా.
అరే మీకు ఎందుకురా, నా పిల్లని నేను ఒప్పిస్తా కదా, రాత్రి తిందాం తాగుదాం ఓకేనా?
అరే ఒప్పుకోదురా, ఎందుకు ఎట్లా మాటలు మాట్లాడుతాను?
అరే ఎందుకు ఒప్పుకోదురా, గట్లెందుకు అంటారు మీరు?
ఎందుకంటే శ్రావణం రా, శ్రావణం శ్రావణంలో ఎవరా చికెన్ మటన్ తింటారా? పేసర్ నువ్వు కిలో చికెన్ తెస్తే నీ పిల్ల ఇంటికి మన అందరికి గెలవరా, మర్చిపోయినావా?
అరే నా పిల్లల గురించి పక్కన పెట్టురా, బర్త్డే సెలబ్రేషన్స్ చేసిన తర్వాత బయటికి మందును చికెన్ తీసుకొస్తా, మీరు తింటారా తినరా? అరే తినిపిస్తాడంటే పోదామా?
తిందాం తాగుదాం రా.
ఇంత తెలిసింది అనుకో ఈ బల కొడతారు.
అరే మాకేమవుతురా నువ్వు?
మేము రామ్రా.
అబ్బా ఇది మంచిగానే ఉన్నదిరా, పిలిచి పిల్లని ఇస్తానా అంటున్నాట, కులం చెడ్డది అన్నారట మీ ఆశ అంటోళ్ళే. అరే దావతిస్తారా అంటే కూడా వస్తలేడేమరా.
అబ్బా ఇది అశ్విన్ ఉన్నట్టున్నాయా, దీన్ని హాట్స్పాట్ ఆన్ చేయమంట. అబ్బా అశ్విని,
చెప్పు నందు.
అది అది
ఏందో చెప్పు.
అది I love you, I love you.
అందరూ వేరు, నేను వేరు.
నీకు ఇట్ట పిసలేసిందానే ఏమో నాకు I love you చెప్తాను.
అగో ఇప్పుడు చెప్తే ఏమైతుంది?
నాకు కాదే చెప్పేది, ఎక్కడన్నా ఆడోళ్ళు ఆడోళ్ళు I love you చెప్పుకుంటారా అని చెప్తే మొగోళ్ళకి చెప్పుకోవాలి కానీ.
అగో ఆడోళ్ళు ఆడోళ్ళు ఎందుకు చెప్పుకోరే? ఒక అమ్మకి చెప్పుకుంటాం, ఒక అక్కకి చెప్పుకుంటాం, ఒక చెల్లెకి చెప్పుకుంటాం. ఇప్పుడు నువ్వు నా దోస్తువి, నేను నీకు చెప్పినా అల్ల తప్పేమున్నదే? అయినా మొగోళ్ళకే చెప్పాలని ఏమన్నా రూల్ ఉన్నదానే?
సరే అట్లనా, నువ్వు నాకు I love you చెప్పినావంటే నాతో నీకేమో పనుంది కానీ.
ఉంది.
ఏం పనే నాతోని? ఈ కైకిలి బీకిలు వచ్చడంటే నాతోనైతే కాదు.
ఏ కైకిలి కాదు మన కాదు, రాత్రి నా నెట్ ఆన్ చేసే వండుకున్నానే, తెల్లారులేసరికి నా నెట్ మొత్తం అయిపోయింది. జరా నీ దగ్గరికి వస్తే హాట్స్పాట్ ఆన్ చేస్తావని వచ్చిన గంతే.
అబ్బా ఈ హాస్పాట్ కోసమేనా ఈ I love యూలు?
నువ్వేమన్నా అనుకో కానీ జరగా హాట్స్పాట్ ఆన్ చేయి, అసలే మెసేజ్లు బాగా వచ్చినట్టున్నాయి, చూసుకోవాలి.
ఆనే నాకు అర్థం కాదు కానీ 20 రూపాయలు పెడితే 1 GB వస్తుంది కానీ వేసుకుంటే ఏమవుతుంది? ఎందుకే ఈ అడుక్కునుడు?
నీకేం తెలుసే 20 రూపాయల వాల్యూ? మనం ఎప్పుడన్నా కరీంనగర్కి పోయినప్పుడు మనకు ఆకలి అయిందనుకో,
ఆపే ఆపి ఆపు. అదే 20 రూపాయలు పెడితే కరీంనగర్లా ఎగ్గు పప్పు అన్న, దిల్పసంత్ అన్న, లేకపోతే కర్రీ పప్పు అన్న, లేకుంటే 2 సమోసాలన్నా తెగంతేగానే.
రెండు కాదే చిన్న సమోసాలు 4 వస్తాయి.
నువ్వు నా వినే పంచులు ఎత్తవానే, నేను హాట్స్పాట్ ఆన్ చేయపో.
ఏ నేను నీ మీద పంచలేస్తానా అని జోక్ చేసింది, జోక్. అబ్బా హాట్స్పాట్ ఆన్ చెయ్యే.
నేను చెయ్యా.
అబ్బా చెయ్యే, I love you.
ఏ ఆపే ఆపాపు చేస్తావు.
అబ్బా ఈడ 3 ఆడదయ్యాలు ఉన్నాయిగా, నేను ఎట్లయినా బోర్లేసి వీళ్ళకి దావత్ ఇచ్చైనా మంచిదే, BIRTHDAY సెలబ్రేషన్ చేపియాలి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇగో గిడ కూర్చొని ఏం చేస్తారు?
వానలు కూర్చొని గారెలు చేస్తాను, వచ్చి నువ్వు కూడా రెండు చేతుదా.
<laughs> మీరేదో ఫ్రస్ట్రేషన్లు ఉన్నట్టున్నారు.
ఫ్రస్ట్రేషన్లు లేవు, రైల్వే స్టేషన్ లేవు, నువ్వు ఎందుకు వచ్చినావు చెప్ప.
నేను ఎందుకు వచ్చినంటే ఇవాళ మా సింధుది BIRTHDAY ఉన్నది, మీరు ఆ BIRTHDAY సెలబ్రేషన్ చేసిరనుకో మీకేం కావాలంటే అది నేను ఇస్తా.
ఈడేందే BIRTHDAY ఏమని మనల్ని అడుగుతాండు, పిసోడా అని చేసుకోరాదా BIRTHDAY?
ఈడేంది BIRTHDAY సెలబ్రేషన్ మమ్మల్ని ఏమంటారా ఏందని అనుకుంటారా? అదే స్పెషల్, మా ఆవిడకు సర్ప్రైజ్ ఇద్దామని మీతో చేపిద్దామని నేను అనుకుంటాన్నా. అత్తరా మరి మీరు?
నువ్వు అనుకుంటే సరిపోతుందా? మేము అనుకోవద్దా? అయినా అత్తే మాకేంది?
మీరు అచ్చిగిట్ట సెలబ్రేషన్ చేసిరనుకో మీరెన్నడు చూడని దావత్ ఇత్తా. ఏంది మీరు ఇంతగానో షాక్ అవుతారు? ఎన్నడు గిట్ట చికెన్ మటన్ తినలే ఏంది దావత్ చేసుకొని?
తిన్నాం, ఎందుకు తినలే? కానీ ఇయ్యాల దావత్ చేసుకుందామంటే ఊళ్ళో కోళ్ళే లేవాట. మంచిగా టైంకు నువ్వు దావత్ ఇత్తా అని దేవుని లెక్క వచ్చినావు.
నీకు దేవుడే కావచ్చే, నాకు ఆత్మ పరమాత్మ కూడా.
అయ్యో గంత పెద్ద మాటలు ఎందుకులే కానీ BIRTHDAY సెలబ్రేషన్ చేసే బాధ్యత మీది, దావత్ ఇచ్చే బాధ్యత నాది. మీరు ముగ్గురనే కాదు ఇంకో ముగ్గురు పట్టుకొచ్చుకోర్రి, మీ అందరికీ నేను దావత్ ఇస్తా, ఓకేనా? కానీ సెలబ్రేషన్ మాత్రం మంచిగా చేయాలి, మా ఆవిడ మంచి సర్ప్రైజ్ కావాలి.
ఏంది మా ముగ్గురికి కాకుండా ఇంకా ముగ్గురికి కూడా ఇస్తావా దావతు?
ముగ్గురనే కాదు ఎంతమంది అన్నా రాని, ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురు రమ్మను, ఇంకో ముగ్గురు ఇంకో ముగ్గురు రమ్మను. స్టాలిన్ సినిమా చూసినావు కదా, ముగ్గురు ముగ్గురు అని, అట్లా ఎంతమంది అన్నా రాని అందరికి ఇచ్చేస్తా దావతు, ఓకేనా? కానీ పెళ్ళైన వాళ్ళు మాత్రం వద్దు, అందరు మీలాంటి యూత్ వాళ్ళే రావాలి, పిల్లగాళ్ళు వద్దు, ముసలోళ్ళు వద్దు, ఓకేనా?
అగో నాకు పెళ్ళైందిగా మరి, అంటే నేను బందేనా?
ఏ నీ ఒక్కదానికి మాత్రం గేట్ పాస్ ఉంది, నువ్వు రావచ్చు, తినచ్చు, ఎంజాయ్ చేయచ్చు, పండుగ. కానీ బోలు దోమ మాత్రం నువ్వే లాస్ట్కు.
చికెన్ కోసం బోల్లేంది, పెద్ద పెద్ద డేకీసలు గంజులు అంతా.
అయినా నాకు డౌట్, శ్రావణంలో మీ ఆవిడ చికెన్ తినది కదా, చికెన్ ఎట్లా అంటది, చికెన్ ఎట్లా తింటది?
అరే మావిడ వండకుంటే ఏంది, నేను వండుతా, మావిడ తినకుంటే ఏంది, మీరు తినుర్రి. అరే మావిడ BIRTHDAY రోజు మీ అందరికి అన్నదానం పెట్టినా అనుకుంటా, రార్రి సెలబ్రేషన్ చేయర్రి, దావత్ చేసుకుందాం, తినిపోర్రి.
సరే నువ్వు మేమత్తం.
కేక్ పట్టుకొని.
సరే రార్రి, మర్చిపోకుర్రి.
సరే.
ఓ పిసరానా, ఏం చూస్తానన్నా, నెట్ మొత్తం అయిపోతుంది.
అగో నేనేం చూస్తాననే, నేనేం చూస్తలేను.
అగో ఏం చూడండి, వరకు 400-500 ఎంబీలే అయిపోయింది. నేను పొద్దుగాల కొంచెం చూసిన, నాది వరకే 1.5 GB. నువ్వు చూసినాక నేను చూసినాక నాకెట్లనే?
అబ్బా ప్లీజ్ ఎప్పుడైతే బంద్ చేయకు, ఒక్క వీడియో డౌన్లోడ్ చేసుకున్నాక బంద్ చేయి ప్లీజ్.
అబ్బ నాన్న నెట్టు లేదు, నేను బంద్ చేస్తే ఏం వీడియో డౌన్లోడ్ చేస్తాను చూపెట్టు. ఓ దేవుడా, అది ఇంకా 400 ఎంబీలు ఉంది. కానీ ఇక నా నెట్ మొత్తం అయిపోయింది అనుకో, నేను నైట్ చూడడానికి ఏముండదు. ఇక సూర్యుడు చుట్టూ భూమి తిరిగినట్టు అట్లనే తిరుగుతాయి సిగ్నల్ రాక.
అబ్బా ఆయనకి ఒక్క వీడియో మంద మున్సితే అయిపోగానే.
ఇప్పటికే నా 1.5 జీబీలా నువ్వే 500-600 ఉడగొట్టినవు. చెల్లి నాంజయ్య పీకిడికి వెళ్ళి ఆఫ్ చేస్తానా?
అబ్బా అశ్విని I love you.
చెల్ I love యూలా ఎట్లా పికే, నేను ఆఫ్ చేస్తానా నీ పోరుకునా.
అశ్విను నందిని ఈయన ఉన్నారు కాదు, వాళ్ళని కూడా రమ్మన్నామా?
ఏ చల్ గాలెందుకే.
ఓ పిసమొక్కపుదాన్న, అలా చెప్పుదాం పా, ఏం కాదు. మనం కేకు పేపర్లు అవోటి కూడా దేవన్నాయి, మనకు పైసలు బాగా పడతాయి. అలా చెప్పినామనుకో మనకు 200 పడే కాడ 100నే పడతాయి గంతే.
ఆవు ఇది కూడా కరెక్టే కదనే, అడుగుదాం పాలు అత్తరు.
పా.
పోదాం. ఏ మీరు చికెన్ తింటారానే? మీకు ఒక ఆఫర్ ఇస్తానా.
ఏంది చికెనా?
ఏంది చికెనా? తింటాం తింటాం.
తింటాం తింటాం.
శర్వాన్ తీయాలే మరి.
ఇక మేమిద్దరం శరీరం ఇచ్చినాక మీరేంది తినిపించేది? మాకు కొనుక్కొని తినరాదా?
మీరు 100 పెట్టి తింటే ఇంత తింటారు కావచ్చు, అదే 100 మాకిస్తే అన్లిమిటెడ్ ఫుడ్ ఎంతైనా తినచ్చు.
ఏంది అన్లిమిటెడా? ఏమన్నా రెస్టారెంట్ ఇటు ఓపెన్ చేసింది ఏంది కొత్తగా?
రెస్టారెంట్ ఓపెన్ చేసుడు కాదే, ఇయ్యాల వెంకట్ గాని పెళ్ళాంది BIRTHDAY ఉన్నదంట.
ఓహో ఇవాళ అక్కది BIRTHDAYనా? అందుకేనా నీ పొద్దున వాళ్ళ ఇంటికి పోతే ఇవాళ స్పెషల్ ఏంటిది, ఇవాళ నా స్టేటస్ చూసినావా అనుకుంటే ఏమేమో అడిగింది.
ఇవాళ అక్క BIRTHDAYనే. అలా మొగడు ఏమన్నాడంటే మీరు BIRTHDAY celebrations చెయ్యుర్రి, నేను దావత్ ఇత్తా అన్నాడు. అందుకే మీరు అత్తరు కావచ్చని మిమ్మల్ని అడుగుతున్నాం.
అగో పోదామానే మరి.
నువ్వు 20 రూపాయలకే కొంచెం పడ్డావు, ఇక 100 రూపాయలు పెట్టి వస్తావా అని.
ఏ అది నెట్టు కాబట్టి అట్లా చేసిన, ఇది తిండి కదా మా ఇత్త.
సరే పోదామా?
మేం రెడీ, మనిషికి 100 రూపాయలు తెచ్చుకొని పోదాం.
ఏ ఆల్రెడీ మా ఫోన్ పేలు ఉన్నాయి పైసలు, మేము కొడతాం పార్రి.
బారి.
ఆనే ఇంకెంతసేపు తయారవుతుంది, ఇంకా అత్తలేదు.
ఏ ఆమె ఎంతసేపు అయినా తయారు కానీ ఏ మనకు వచ్చేది మనకి ఇస్తే అయిపోయే.
ఏ గంతే గాని
ఆనే నిన్న అడుగుడు మర్చిపోయినా, మీరిద్దరు శ్రావణంలో తింటారా అనే?
తింటామే, మాకెక్కడ శ్రావణం, మా తాత వేండు.
ఓ మీ తాత వేండా, అయితే మీకు శ్రావణం ఉండెత్తి. అశు మీకుందా శ్రావణం?
ఏ మాకెందుకు లేదు శ్రావణం, మాకు మా ఉంది కానీ మా పాలోళ్ళు చచ్చిపోయారు, ఇక మేము ఉండం.
మీరన్నా శ్రావణం లేదని తింటారు కానీ ఇదైతే దీనికి శ్రావణం ఉన్నా కూడా వాళ్ళ అమ్మకు తెలియకుండా వచ్చిందే, ఇది గ్రేటు.
సరే గాని ఉత్తగానే ఉప్పుకుంటా చీర ఉన్న బిస్కెట్ పూడలు తేలేదానే?
అదేమన్నా చిన్న పోరానే బిస్కెట్ ప్యాకెట్ తేవడానికి? అయినా గంత పెద్ద కేక్ తెచ్చినావు, గంత సెలబ్రేషన్ చేస్తావు, ఇంకా బిస్కెట్ ప్యాకెటా? బిస్కెట్ ప్యాకెట్ ఎందుకే?
దారి దారి ఈయన కూర్చొని ఏం చేస్తా, లోపల రారి.
అన్నా అంత రెడీ అయినా మరి?
అరే దాని గురించి మీరు బాధపడకూరి, నేను చూసుకుంటా రారి. అందరు రా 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 రారి.
అగో నా పేరు కాడ కేక్ మాయమైంది ఎందుకు ఇట్లా?
ఓ పోరి, కేక్ మీరే తెత్తిరు కదనే, గట్లెట్లయిందే?
అంటే కేక్ టేస్ట్ ఉందో లేదో అని ఇట్లా నాకు చూసిన కంతే.
పోరి నేనేమెత్తే నేనేదో కవర్ చేస్తావు. రాంగా డబ్బా కత్తుకుందిరా.
డబ్బా కంటింది అట్నే అంటే కేక్ టేస్ట్ లేదని వాళ్ళు నాకే అనుకుంటాను ఏంది, వాళ్ళకి అట్లా వేయరు. ఇగో మీరు గాడ కూర్చొని ఏం చేస్తారు, రారు వచ్చి సెలబ్రేషన్ చేయరా రారి.
అన్న మరి ఉంటదిగా.
ఉంటుంది ఉంటుంది, మీరైతే వచ్చి కానీ
ఏమైందబ్బా ఎక్కడో లక్కనే కూర్చున్నారు? రాని చెప్పిన కేక్ కట్ చేద్దాం బాగా రాయే.
దారి దారి.
అడిగి అడుగు, కేక్ కటింగ్ అయిపోయింది కదా, అడుగు. సరే అడుగుతా. అన్నా ఏమైంది మరి నువ్వు అన్న ముచ్చట? కేక్ కటింగ్ కూడా అయిపోయాయి.
ఏంటిది ఏం ముచ్చటేమో అంటారు?
ముచ్చటంటే వాళ్ళు BIRTHDAY సెలబ్రేషన్ చేస్తే వాళ్ళకి దావత్ ఇస్తా అని చెప్పిన, చికెన్ అండు ఇంత తినిపోతారు వాళ్ళు.
చికెనా? చికెన్ లేదు పికన్ లేదు, గీ శ్రావణం గోల ఇంట్లో చికెన్ ఆడతానా? పప్పుచారు చేస్తా తినిపోమ్మాను.
ఏ పాపం వాళ్ళు చికెన్ అనుకొని వచ్చిర్రు, ఇయ్యి ఏం కాదు.
నేను ఇంట్లో శ్రావణంలో అసలు కౌసు అనేది రాని, పప్పుచారు చేస్తా తినుండ్రి పోండ్రి.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్.
అగో అన్న, నువ్వు గిట్లా చేసుడు కరెక్ట్ కాదు. నువ్వు చికెన్ తెప్పిస్తా నీళ్ళతో చెప్తేనే మేమిద్దరం వచ్చినాం. అసలే మేము మనిషికి 100 రూపాయలు వేసుకున్నాం, ఖచ్చితంగా దావత్ ఇచ్చుడే నువ్వు.
ఏ ఇయ్యనాటి ఇయ్యే, వాళ్ళకి మాట ఇచ్చిన మానం పోతుంది మళ్ళా.
మానవేంది మానం? గీ శ్రావణం గోల తింటారా? ఏ ఈయన కంటే తెలియదు కావచ్చు, మీ అందరికి తెలియదా?
ఏమైతుందబ్బా శ్రావణంలో తింటే? నీకు శ్రావణం కావచ్చు, మాకు శ్రావణం లేదు. ఇయ్యు.
మళ్ళీ శ్రావణంలో తింటా అంటది. చదువుకున్నావేమో శ్రావణంలో తినద్దని తెలియదా ఏంది నీకు? సైన్స్ ప్రకారం తెలియదా ఏంది? సైన్స్ లో ఏమని ఉంటది? ఇప్పుడు ఈ శ్రావణంలో జంతువులకు పక్షులకు అన్నిటికీ రోగాలు వస్తాయి, అవి తింటే మనకు రోగాలు వస్తాయని తినద్దంటారు. పప్పుచారు చేసిన ఇంత తిని పోన్రి.
తినుండ్రి అబ్బా తినుండ్రి, కడుపు నిండా తినుండ్రి.
తింటా.
అయిపోయి.